పేరు ఖమ్మంపాటి ముక్కంటి, పిడుగురాళ్ల జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శిని. నిన్న ఒక సభలో బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఆశాస్పదంగా ఉన్నాయి. ముఖ్యంగా అందులో ఎలా ఉన్నాయంటే, ఆయన చేసింది పవన్ కళ్యాణ్ గారిని ఐదో తరగతి పిల్లగాడు కొడతానని వ్యంగ్యంగా మాట్లాడి ఉన్నారు. ఐదో తరగతి నేను ఈరోజు పిడుగురాళ్ల జనసేన పార్టీ నుంచి సవాల్ చేస్తున్నా, ఐదో పిల్లగాడు దాకెందుకు నువ్వురా, మా పవన్ కళ్యాణ్ దగ్గర కూడా అవసరం లేదు, మా దగ్గరికి రా. మేము ఆల్రెడీ కరాటీలో బ్లాక్ బెల్ట్ చేస్తున్నాం. ముందుగా అందరికీ రెండు మూడు నెలల్లో జగన్ ఎలా కొడతామో చూపించి ఆ తర్వాత నిన్ను కొడతాము. ఏమన్నావు? పవన్ కళ్యాణ్ గురించి ఎవరు ఎవరు తప్పుడు వ్యాఖ్యలు చేయలేదంటావా? ముందుగా మీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అని మీ జగన్మోహన్ రెడ్డి గారే ప్రతి ప్రెస్లో ప్రతి మీటింగ్లో పిల్లలు కార్లు మార్చినట్టు పిల్లలు మారుస్తానని వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడిన మీ జగన్మోహన్ రెడ్డి గురించి ఇవాళ నేను సవాల్ చేస్తున్నా. నువ్వు వచ్చేదారిలో ఏదైనా బందోబస్తు కానీ చుట్టూ చెట్లు నరకడం కానీ పరదాలు కట్టుకోకుండా మీ జగన్మోహన్ రెడ్డిని బయటికి రమ్మను. మీ జగన్మోహన్ రెడ్డి ముందు ధైర్యంగా బయటకు వచ్చిన తర్వాత అప్పుడు మాకు ధైర్యం గురించి నువ్వు మాట్లాడమను. ముందుగా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అనేది నువ్వు ఒక టిక్ టాక్ లేకపోతే ఈరోజు నువ్వు ఎవడో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తెలిసేవాడు కాదు. అలాంటిది నువ్వు మా పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడటం చాలా ఆశాస్పదంగా ఉంది, అందు వ్యంగ్యంగా ఉంది. ఇంకోసారి కనుక ఇదే కనుక రిపీట్ కనుక అయ్యి ఉంటే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి నీకే పిడుగురాళ్ల జనసైనికుల నుంచి నేను వార్నింగ్ ఇస్తున్నా. నీ నందికొట్కూరు నీ నందికొట్కూరు నీ అడ్డాయన నందికొట్కూరు వచ్చి నిన్ను కుక్కను కొట్టినట్టు కొడతాం. ఈ విధంగా రెండోసారి వాక్యలు జరిగి ఇది మాత్రం జరగడం ఖాయం. ముందుగా ఇదే ఖబర్దాలు హెచ్చరిస్తున్నాము. ముందుగా నువ్వు నోరు అదుపులో పెట్టుకో. ముందుగా అందరికీ కులం మతం భేదం చూడండి. మీ జగన్మోహన్ రెడ్డి గారే నీకు ఒక్క రెడ్డి అని చెప్పే నీకు ఆంధ్రప్రదేశ్ యువత రెడ్డి సామాజిక వర్గ అధ్యక్ష పదవి ఇచ్చున్నాడు. ఆ కులం చూడ మతం చూడ అన్న మీ జగన్మోహన్ రెడ్డి ఈరోజు నీకున్న ఆ రెడ్డిని చూసే నీకు పదవి ఇచ్చాడు. ఉన్న వాళ్ళలో అందరిలో కల్లా పదవులు ఎక్కువ ఉంది మీ రెడ్లకే. పెళ్ళంతో కనుక గుడికి రాలేని మీ జగన్మోహన్ రెడ్డి గురించి నువ్వు మాట్లాడటం కూడా అంతే ఉంది. ఇంకోసారి కనుక పవన్ కళ్యాణ్ గురించి తిక్కలు తిక్కలుగా మాట్లాడితే గుడ్డలు కూడా తీసుకొడతామని పిడుగురాళ్ల జనసైనికుల జన సైనికుల నుంచి చెప్పుకుంటూ ఉన్నాను. జై హింద్, జై జనసేన.